Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే జూన్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని పూర్తి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క జూలై నెల పింఛన్లతో పాటుగా మనకు ఏదైతే కొత్త పింఛన్లు ఇస్తామో, అలాగే కొత్త పింఛన్లు పెంచుతామో, కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవసరం మనకు అవకాశం ఇస్తామని చెప్పి గతంలో ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా రెండు సంవత్సరాల పైన అయిపోయినా కూడా మనకి యొక్క పింఛన్ల పెంపు కానీ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడం కానీ ప్రభుత్వం చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో, అంటే సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో మనకి యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గమనించి మనకి ఆసరా పింఛన్ల పెంపు అనేది ఎప్పుడు ఉంటుంది, కొత్త పింఛన్లకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, మరి ఎవరెవరికి అవకాశం ఇస్తున్నారంటే ఇక్కడ కొంతమందికి తీసేస్తున్నారండి. ఈ ఆసరా పింఛన్ను కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. అలాగే ఇటీవల మనకు పింఛన్ల తనిఖీని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మరి పింఛన్ల తనిఖీలో ఎవరికైతే పింఛన్కు అర్హత లేదని చెప్పి అక్కడ తెలుస్తుందో వారి పింఛన్లు కూడా రద్దు చేసే అవకాశం కూడా ఉందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్లు అనేటివి మనకు ఎప్పటికప్పుడు పంపిణీ చేస్తూ మంజూరు చేస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకి యొక్క పాత ఆసరా పింఛన్ అనేది పంపిణీ చేస్తున్నారంటే గతంలో కేసీఆర్ గారు ఏవైతే ఇచ్చారో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయలు, మరి నాలాంటి వికలాంగులకు ఆరు వే నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మనం కనుక వస్తే ఖచ్చితంగా ఈ రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తాం, మరి నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి దాని ప్రకారం ఇక్కడ ఈ ఆసరా పింఛన్ల పైన ఇప్పటి వరకు కూడా కసరత్తులు చేయకపోవడం, మరి ఆసరా పింఛన్లు ఇస్తారా ఇయ్యరా, అంటే పెంచుతారా పెంచరా అని చెప్పి మనకు ఈ యొక్క మహిళల్లో కానీ మిగిలినటువంటి పింఛన్దారుల్లో అభద్రతా భావం ఏర్పడడం, అలాగే ఎంతోమంది ప్రజాప్రతినిధులు కూడా ఈ పింఛన్లు పెంచాలని చెప్పేసి పోరాటాలు అయితే చేస్తున్నారు. మరి మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నారనమాట. మరి ఖచ్చితంగా ఈ పింఛన్లు పెంచాలి, పింఛన్లు పెంచి లబ్ధిదారులకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో మొత్తానికి ఆసరా పింఛన్లను ఎప్పటి నుంచి పెంచుతారు, ఏ విధంగా పెంచ ఏ విధంగా మనకు పెంచబోతున్నారు, అలాగే మనకు ఈ కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం కల్పిస్తారనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు వాట్సప్, ఫేస్బుక్ ఉంటుంది. దయచేసి ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీరు రావాలి అంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోతున్నారు. అట్లా కాదు, వీడియోని చివరి వరకు చూసిన తర్వాత లైక్ చేయండి. వీడియోని లైక్ చేసిన తర్వాత షేర్ కూడా చేయండి. అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి లైక్ చేసి షేర్ చేసిన తర్వాత తప్పనిసరిగా మీకు ఈ యొక్క ఏదైతే రైతులు ఉన్నారో వారు మరిన్ని సమాచారాన్ని రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, పింఛన్దారులు కానీ మీరంతా కూడా మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీ Mph news ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి మనకు ఏదైతే నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉందో దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మరి జూన్ నెల పింఛన్ల పంపిణీ ముగిసింది. జూలై నెల పింఛన్ల పంపిణీ ప్రారంభం కాబోతోంది. అలాగే కొత్త పింఛన్లు, అలాగే కొత్త పింఛన్ల పెంపు కూడా ప్రారంభం కాబోతోంది. మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు దాదాపు ఏడు లక్షలకు పైగా ఉంటారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి పింఛన్కు అంటే పింఛను పెంపు కోసం చూస్తున్న వారు నలభై ఐదు లక్షల మంది ఉంటే, మరి కొత్తగా పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు ఒక ఆరు నుంచి ఏడు లక్షల మంది వరకు కూడా ఉంటారని ఇప్పటికే ప్రభుత్వం ఒక అంచనాకైతే వచ్చింది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఎన్నోసార్లు మనకు చెప్పడం జరిగింది, ఈ పింఛన్లను ఖచ్చితంగా పెంచుతామన్నారు. కానీ రెండు సంవత్సరాలు దాటిపోయింది. మరి ఇక పింఛన్ల ఊసే లేదు ఇప్పటి వరకు కూడా. మరి ఎంతోమంది ప్రజాప్రతినిధులు కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చారు. ఇక మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ నెలలో మనకు ఆయన మహాధర్నా ఉంటుంది, ఈ పింఛన్దారులందరినీ కూడా కూడగట్టుకుని ఒక మనకు ఏదైతే మహాధర్నా అనేది చేస్తానని చెప్పేసి ఇటీవల ప్రకటించారు. మరి ఖచ్చితంగా ఈ యొక్క మహాగర్జన ఉంటుందన్నమాట పింఛన్ల పైన. మరి ఇక్కడ ఇప్పటి వరకు కూడా అంటే ప్రభుత్వం పైన మందకృష్ణ మాదిగ గారే కాకుండా మిగిలినటువంటి వారు కూడా చాలామంది ఒత్తిడి తెచ్చారు. అయినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ పింఛన్లు, ఎందుకంటే ఖర్చుతో కూడుకున్న పని, పైసలు లేవు ప్రభుత్వం దగ్గర. మరి పైసలు లేని కారణంగానే ఈ పింఛన్లను వాయిదా వేశామని చెప్పేసి గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకంటే మనకు పైసలు లేవు, ఈ ఉచిత హామీలను ఇచ్చేసాం మనము, మరి ఇట్లా చేయడం ఇబ్బందిగా ఉంది మనకు అనేసి ఆయన గతంలో కూడా వ్యాఖ్యానించారు. మనం అది కూడా చూసాము. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్ల పెంపు ఉంటుందని చాలామంది ఎంతగానో ఎదురు చూశారు. అంటే ఇప్పటికీ నలభై ఐదు లక్షలకు పైగా మంది ఈ పింఛన్లు పొందుతూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. రెండు వేల పదహారు రూపాయలు అలాగే నాలుగు వేల పదహారు రూపాయలను ఈ పింఛన్లు కనుక పెంచితే వీరి పింఛన్ అనేది డబుల్ అవుతుంది. రెండు వేల రూపాయల స్థానంలో రెండు వేల రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తే, ఇక నాలుగు వేల రూపాయల స్థానంలో ఒక రెండు వేల రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు అయితే పింఛన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఇట్లా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది. కానీ ఎందుకు ఇంకా మనకు ప్రారంభించలేకపోతుంది అనేది ఇక్కడ ప్రశ్నార్థం ప్రశ్నార్థకం అనమాట. ఎందుకంటే ఇది ఎవరికీ తెలియదు. మరి ఇప్పటికే మనం అనేక సార్లు ప్రభుత్వం గతంలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజునే పింఛన్లన్నీ కూడా పెంచేసి వారికి మరింత మేలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పినా కానీ ఇక్కడ ఎక్కడా కూడా పింఛన్ల పెంపు పైన అయితే ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు ఇప్పటి వరకు కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల పైన ఎప్పటికప్పుడు ప్రభుత్వం రివ్యూలు చేస్తూ, ప్రభుత్వం ఎప్పటికప్పుడు అధికారుల వివరాలంటే సేకరిస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క పింఛన్ల పైన కసరత్తులు అనేది చేశారు. మరి దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా మనకి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మరి దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నేను గతంలో చాలా వీడియోస్లో చెప్పాను, ఎవరైతే కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో, అంటే గత ప్రభుత్వంలో అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు కానీ ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్న వారు కానీ చాలామంది మనకు ఇబ్బంది పడుతున్నారు ఈ పింఛన్ల పెంపు లేక. మరి అటువంటి వారందరికీ కూడా పింఛన్ల పెంపుతో పాటుగా ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు తప్పనిసరిగా ప్రభుత్వం ఈ యొక్క పింఛన్ల పెంపు పైన నిర్ణయం తీసుకుంటాం, సర్పంచ్ ఎన్నికలు ఈ నెలలోనే ఉన్నాయి, మరి ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఎవరు మిస్ అవ్వద్దు, తప్పకుండా ఈ యొక్క ఆసరా పింఛన్ల పైన ఏ అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకుంటూ ఉండండి. మీరు ఎప్పుడైతే తెలుసుకుని రెడీగా ఉంటారో అప్పుడు మీకు ఆసరా పింఛన్ల ద్వారా మీరు మరింత లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మీకు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ ఆసరా పింఛన్లు ఇప్పుడు ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలు వస్తాయి. మరి నాలుగు వేల రూపాయల పదహారు స్థానంలో అంటే నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి గత ప్రభుత్వంలో కూడా ఒక రెండు లక్షల మంది వరకు కూడా పింఛన్కి అప్లై చేసుకుని పింఛను మంజూరు అయితే చాలన్నా అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ పింఛన్లను పెంచడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేయబోతోంది. మరి ఇప్పటికే పెంచాలి, ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఎంతోమంది పెన్షన్దారులు కూడా మనకు ప్రభుత్వాన్ని అయితే మనకు అడగడం జరిగింది, ఈ పింఛన్లను ఎప్పుడు పెంచుతారు, అలాగే కొత్త పింఛన్లను ఎప్పుడు పంపిణీ చేస్తారని. కానీ ప్రభుత్వం దీనిపైన ఎటువంటి ప్రకటన చేయకపోవడం గమనార్హం. ఎందుకంటే మనకు ఒక్క రూపాయితో కూడుకున్నటువంటి పని కాదు, మరి వేల రూపాయలు అనేది మన దగ్గర ఉండాలి. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడద్దు. మరి అప్లై చేసుకోవడానికి మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. త్వరలోనే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల ముందే నిర్ణయం తీసుకుంటారు, ఈ పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది. మరి ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ ముప్పై లోపు సర్పంచ్ ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పి మన తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఆలోపు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. దాని తర్వాత మీకు ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్ల విషయంలో ప్రభుత్వం పెద్ద నిర్ణయం తీసుకోబోతోంది. ఇప్పటి వరకు వచ్చినటువంటి నాలుగు వేల రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల స్థానంలో మనకు ఇట్లా అంటే నాలుగు వేల రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వబోతోంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పైన ఖచ్చితంగా ఈ వారంలో నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మనకు ఈ తొలి విడత ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్లు అంటే అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి, అర్హత లేకపోతే కనుక అప్లై చేయొద్దు. ఇప్పటికే పింఛన్ల తనిఖీ అనేది జరుగుతుంది. మరి తనిఖీల్లో కనుక ఎవరైనా సరే అనర్హులు అని చెప్పి బయటపడితే మరి పరిస్థితి ఎలా ఉంటుందో అనేది మీరు లెక్క పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని అర్హత ఉంటేనే అప్లై చేయండి. మరి ఖచ్చితంగా ఈ నెలలోనే మనకు ఈ కొత్త ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ తీసుకొచ్చి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పైన మరొక అప్డేటు. మరి తప్పకుండా మీరు ఈ ఆసరా పింఛన్లు ఎప్పుడు వస్తాయని అంటున్నారు, మరి నువ్వేం చెప్తూనే ఉన్నారు, ఇక్కడ మనకు పైసలు అయితే రాలేదన్నారు. మరి ఈ త్వరలోనే మనకు పైసలు అయితే వస్తాయి. మరి దాంతోపాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే ఈ యొక్క ఆసరా పింఛన్ల విషయంలో చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటారు. అవన్నీ కూడా రెడీగా చేసి పెట్టుకొని రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, భర్త డెత్ సర్టిఫికెట్ కానీ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే మీరు యొక్క ఆసరా పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. దాని ప్రకారం ఇక్కడ మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు.